హలో అండి, welcome back to Mamatha Sudhakar vlogs. నేను మీ మమత. ఈరోజైతే రెండవ శ్రావణ శుక్రవారం కదండి. అయితే ఈరోజు ఇంట్లో పూజ ఎలా చేసుకున్నాను అనేది మొత్తం ఫుల్ వీడియో తీసానండి, లాంగ్ వీడియో. తప్పకుండా చూసి నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి వెళ్ళి చూడండి ఈరోజు రొటీన్ అంతా ఎలా ఉందనేది మొత్తం అయితే వీడియోలో పెట్టేశాను, చూడండి, ఓకేనా? వీడియోలోకి వెళ్తే ఈరోజు మార్నింగ్ ఫైవ్ నుంచి నా రొటీన్ ఎలా ఉందనేది రోజు డైలీ మీకు చూపిస్తూనే ఉన్నా కదా. ఈరోజు అయితే పిల్లలకి స్కూల్ ఉంది, మా వారికి అయితే ఆఫీస్ ఉంది. అందుకోసం అయితే tiffins and lunch boxes prepare చేయడం కోసం అయితే నేను ఎగ్ కర్రీ చేశానండి పిల్లల కోసం. అండ్ మా సిస్టర్ కోసం అయితే పెసరపప్పు కూర చేశాను. రెండు కర్రీస్ చేసి వాళ్ళకైతే బాక్సులు పెట్టేసి పంపించేసానండి. టిఫిన్కి వచ్చేసి ఇంకా బొంబాయి రవ్వ చేశానండి. ఇడ్లీ పిండి నానబెట్టలేదు, సో అందుకని ఉప్మా రవ్వ చేసి పెట్టేశాను. అలాగే మా వారికి బాక్స్ ప్రిపేర్ చేసి ఇచ్చేసాను. అలాగే పిల్లలకు కూడా బాక్స్ కట్టేసి స్నాక్స్ కూడా దానిమ్మలు పెట్టానండి. ఈరోజు స్నాక్స్ వలిసి వాళ్ళకి బాక్సులో పెట్టేసి పంపించేశాను. తర్వాత అయితే ఇక మా పాపకి తలస్నానం చేయించానండి. శ్రావణ శుక్రవారం కదా, తలస్నానం చేయించి రెండు జడలు రిబ్బన్లు వేయకుండా ఓన్లీ రబ్బర్లతోటి వేసేసానండి. ఇక తను రెడీ అయిపోయింది. రెడీ అయిపోయి స్కూల్కి అయితే వెళ్ళిపోయింది. అలాగే మా బాబు కూడా రెడీ అయ్యాడు. ఇద్దరు స్కూల్కి వెళ్ళిపోయారండి. వెళ్ళిపోయాక ఇంకా ఈరోజు పండగ కదా, శ్రావణ శుక్రవారం, ఇంకా పూజ చేసుకోవాలి కాబట్టి ఇంట్లో పనులన్నీ చేసుకోవడం అయితే స్టార్ట్ చేశానండి. చాలా పని ఉంటుందండి. వాళ్ళు వెళ్ళేటప్పటికి ఎయిట్ థర్టీ అవుతుంది. ఎయిట్ థర్టీ నుంచి ఇంకా ఫుల్ బిజీ అనమాట మనం. ఇంకా ఇల్లంతా ఊడ్చేయాలి కదా. నాన్న అమ్మ వాళ్ళేమో ఊరు వెళ్ళారు. ఊరు వెళ్ళడం కోసం రెడీ అవుతున్నారు వాళ్ళు. ఇక నేనైతే రొటీన్గా ఇల్లంతా ఊడ్చేసాను. డబుల్ బెడ్రూమ్ అండి, ఆల్రెడీ రెండు బెడ్రూమ్లు అండ్ కిచెన్ అంతా క్లీన్ చేశాను. ఇక హాల్ ఒకటి వీడియో పెట్టానండి. హాల్లో మొత్తం ఊడ్చేసాను నీట్గా, అన్నీ ఎక్కడెక్కడ సర్దేసి ఊడ్చే ఊడ్చేసానండి. ఊడ్చి మళ్ళీ తుడవాలి కదా, అంత నీట్గా అయితే తూడ్చేసానండి.
మా ఇంట్లో ఏంటంటే వెలుతురు అనేది రాదండి, అంటే చుట్టూ అన్ని బిల్డింగ్స్ ఉంటాయి. సో వెలుతురు అయితే రాదు, చీకటి చీకటిగా ఉంటుంది కాబట్టి కొంచెం ఇక్కడ మీకు వీడియో అయితే క్లారిటీగా కనిపించదు. సో ఇది అండి, ఊడ్చేసాను. తర్వాత అంతా మాప్ తీసుకొని మొత్తం తూడ్చి బయట కూడా కడిగేసానండి. శ్రావణ మాసం వచ్చిందంటే ఆడవాళ్ళకి ఫుల్ పనులు ఉంటాయండి, చాలా బిజీ అయిపోతారు. టైం ఎలా గడిచిపోయిందో కూడా తెలియకుండా అయిపోతుందండి. మళ్ళీ పనులన్నీ అయిపోయేసరికి ఈవినింగ్ అయిపోతుంది. ఈవినింగ్ వచ్చేసరికి మళ్ళీ పిల్లలు రిటర్న్ వచ్చేస్తారు. ఇంకా రెస్ట్ కూడా ఉండదండి. శ్రావణ మాసం అంటే చాలా మంది ఆడవాళ్ళు చాలా ఇష్టపడతారు. అలాగే పనులు కూడా చాలా ఉంటాయండి. ప్రతిరోజు కూడా ఇలా ఇల్లు శుభ్రంగా పెట్టుకొని నీట్గా సర్దేసుకోవడం వల్ల మనకు లక్ష్మీదేవి కటాక్షం అయితే తప్పకుండా కలుగుతుందని పెద్దలు చెప్తారండి. అందుకని మనము ప్రతిరోజు కూడా ఇంటిని చాలా శుభ్రంగా ఉంచుకోవాలండి. తర్వాత ఇల్లు తుడిచేసాను, అయిపోయింది. ఇంటి ముందు పక్కనంతా కడగాలండి, బండలు ఉంటాయి, ఖాళీ ప్లేస్ ఎక్కువ ఉంటుంది. సో అదంతా వాటర్ తోటి కడిగేసాను. అమ్మ ఊరు వెళ్ళింది కదా, ఇక ఒక్కదాన్ని అయిపోయానండి ఈరోజు. పనులు చాలా లేట్ అయిపోయింది. పాప కూడా, చెల్లి వాళ్ళ పాప కూడా ఇంట్లోనే ఉండిపోయింది. తనని కూడా మళ్ళీ చూసుకుంటూ ఈ పనులన్నీ చేసుకోవడం వల్ల చాలా లేట్ అయితే అయిపోయిందండి. తొందరగా పూజ చేసుకుందాం అనుకునేసరికి చాలా లేట్ అయిపోయింది. అంతా కడిగేసి ఇంకా ముగ్గు అయితే పెట్టుకున్నానండి. పద్మం ముగ్గు అయితే వేసానండి. ప్రతి శుక్రవారం కూడా మనం పద్మం ముగ్గు వేస్తే చాలా మంచిదండి. నేనైతే ఎక్కువగా ఈ ముగ్గే వేస్తానండి, నాకు చాలా ఇష్టం ఈ ముగ్గు అయితే.
తర్వాత స్నానం చేసేసి తలస్నానం ఇంకా రెడీ అయిపోయానండి. రెడీ అయ్యి మనం కూడా లక్ష్మీదేవిలాగా నీట్గా అందంగా నిండుగా ముస్తాబు అవ్వాలండి. నీట్గా చేతుల నిండా గాజులు, పూలు, బొట్టు అన్నీ నిండుగా తయారైతేనే అమ్మవారి కటాక్షం అయితే లభిస్తుందని పెద్దవాళ్ళు చెప్తారండి. అది నిజం కూడా. అలాగే రెడీ అయ్యి ఫస్ట్ అయితే వంటగదిలో పొయ్యినైతే అలంకరించుకున్నానండి పసుపు కుంకుమ పెట్టి. చిన్న పాప అయితే గుంజుతుందండి, బయట పట్టుకొని లాగుతుంది అమ్మారా అమ్మారా అని. ఇంకా మొత్తం వీడియో పెట్టలేదు, లాస్ట్లో యాడ్ చేసేసాను. అయిపోయాక గడప కూడా పసుపు కుంకుమలతో పూజించుకున్నానండి. పసుపు కుంకుమలు పెట్టి పూజించుకొని నీట్గా బియ్యం పిండితో ముగ్గు వేసుకొని మనము పూలతో ముస్తాబు చేసుకుంటే గడప చూడటానికి చాలా బాగుంటుంది. ఇలా చేసుకోవడం కూడా చాలా మంచిదండి. అలా గడప పూజించుకున్నాక మొత్తం ముగ్గు వేసుకొని మొత్తం అయితే వీడియో తీసానండి, కానీ అది ఎక్కడో మిస్ అయింది. సో నీట్గా అంతా మీకు క్లియర్గా చూపించడానికైతే లేదండి. వీడియో తీయడానికి కొంచెం ఫోన్లో కొంచెం కష్టంగా ఉంది, కొంచెం కొంచెమే వచ్చింది. ఓకేనా, అడ్జస్ట్ అడ్జస్ట్ చేసుకొని చూడండి. అలా మంచిగా బియ్య పిండితో ముగ్గు వేసుకుంటే చాలా మంచిదండి. ఇక్కడ సెల్ఫీ వీడియో తీసానండి, అందుకనే లెఫ్ట్ హ్యాండ్తో వేసినట్లుగా వస్తుంది, లేదంటే నేను రైట్ హ్యాండ్ తోటే వేసాను. అలా పువ్వులతో అలంకరించుకుంటే చూడడానికి చాలా బాగుంటుంది. తర్వాత అయితే నేను అమ్మవారి కోసమని ఇవాళ పాయసం చేశానండి. నైవేద్యంగా పాయసం చేసి అమ్మవారికి అయితే పెట్టానండి.
తర్వాత పూజ సామాన్ అంతా రెడీ చేసుకున్నానండి. అన్నీ కడిగేసుకొని పక్కకు పెట్టుకున్నాను. పూలు కావాల్సినవి పసుపు కుంకుమలన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. తర్వాత దేవుడి దగ్గర అయితే పూలు అంతా క్లీన్ అంటే ఈరోజు క్లీన్ చేయొద్దండి, ముందు రోజు క్లీన్ చేయాలి. శుక్రవారం పూట పటాలను కడగడం కానీ తుడవడం కానీ చేయకూడదు. అందుకనే ముందు రోజే చేసి పెట్టుకొని ఇప్పుడైతే ఓన్లీ పువ్వులతో అలంకరించుకొని పూజ ఒక్కటి మాత్రమే చేసుకుంటే సరిపోతుందండి. అలా దేవుళ్ళకి అన్నీ పూలు పెట్టేసి మంచిగా అలంకరించుకున్నానండి. ఇక్కడ ఏంటంటే దేవుడికి సెల్ఫ్ అనేది సరిగా లేదండి. పెద్దగా ఉంటే మంచిగా అన్నీ నీట్గా కనిపించేవి, అందులోనే కొంచెం కొంచెంగా కనిపిస్తుంది. అద్దె ఇంట్లో కదండి, మనం ఏం చేయలేము. మన ఇల్లు అయితే మనం ఏదైనా చేసుకోవడానికి ఉంటుంది. అలా నీట్గా పెట్టేసుకొని ప్రసాదం అయితే నైవేద్యంగా పెట్టానండి. ఇంకొకటి నేను వెండిది అమ్మవారి విగ్రహం తీసుకున్నానండి. ఆ విగ్రహానికి కూడా బొట్టు, పూలు, గాజులు పెట్టుకొని తాంబూలం సమర్పించుకొని నైవేద్యాలు పెట్టి అగరబత్తి వెలిగించుకొని దీపారాధన చేసుకొని తర్వాత తర్వాత కొబ్బరికాయ కొట్టుకొని పూజ అయితే కంప్లీట్ చేసేసానండి. ఉన్నవరకు నీటుగా చేసుకున్నాను. అమ్మవారికి నైవేద్యం సమర్పించుకున్నాను. తర్వాత కొబ్బరికాయ కూడా కొట్టేసి ఇంకా హారతి ఇచ్చానండి. హారతి ఇచ్చి పూజ అయితే కంప్లీట్ చేసేసాను ఈరోజు వరకు. వచ్చే వారం వరలక్ష్మి వ్రతం కదా, ఆ వీడియో కూడా పెడతాను చూడండి, ఓకేనా? Thank you for watching. Please like and subscribe. Bye.